Praise the lord. యూట్యూబ్లో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మన ప్రియమైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే అంశము నోవద్యా. ఈ అంశం కొద్దిసేపు ధ్యానించమని దేవుడు నన్ను ప్రేరేపించారు. అయితే వాక్యం మీ దాకా చేరిందంటే దేవుడు మీరు ఈ వాక్యం వినాలని కోరుకుంటున్నాడు కనుక ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. ఇక వాక్యంలోకి వెళ్ళిపోదాం. నోవద్యా పరిచర్యలో ఆటంకపరిచే ఆత్మీయ శత్రువు. ఆమె పేరుకు అర్థం నోవద్యా అంటే యెహోవాతో సమాగమము లేదా యెహోవా కలుసుకొనెను అని అర్థం వస్తుంది. పేరులో ఇంత భక్తున్నా ఆమె క్రియలు మాత్రం దేవునికి పూర్తిగా వ్యతిరేకంగా ఉండేవి. నెహెమ్యా గ్రంథంలో కనిపించే నోవద్యా పాత్ర చాలా చిన్నదైనప్పటికీ అది నేటి పరిచర్యలో మనం ఎదుర్కొనే అంతర్గత సవాళ్లకు ఒక హెచ్చరిక లాంటిది. ఈమె ఒక ప్రవక్తి అయినప్పటికీ దేవుని పనిని ఆపడానికి శత్రువులతో చేతులు కలిపిన స్త్రీ. యెరూషలేము ప్రాకారములను కడుతున్న నెహెమ్యాను భయపెట్టి ఆ పనిని ఆపాలని ప్రయత్నించిన వారిలో ఈమె ఒకరు. ఇంతకీ ఎవరీమె? నోవద్యా ఒక ప్రవక్తి. ఆమెకు ఆత్మీయమైన హోదా ఉంది. కానీ ఆమె తన ఆత్మీయ తలాంతును దేవుని రాజ్యస్థాపన కోసం కాకుండా దేవుని సేవకుడిని నిరుత్సాహపరచడానికి ఉపయోగించింది. నేటి సంఘాల్లో కూడా మనం చూసినట్లయితే నోవద్యాలకు లోటు లేదు. సంఘ పరిచర్యలో నీకు చేతనైతే సహకరించు, అంతేగాని సేవకుని పరిచర్యను బలహీనపరిచే ప్రయత్నం మాత్రం చేయొద్దు. ఒకవేళ ఆ సేవకుని కంటే ఎక్కువైన వాక్య జ్ఞానం నీకున్నా సరే ఆయన ఏర్పరచబడిన సేవకుడు అన్న విషయం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ ఆమె నెగిటివ్ రోల్ ఏంటో చూద్దాం. శత్రువులతో పొత్తు పెట్టుకుంది. సన్బలట్టు, టోబియా వంటి శత్రువులకు ఈమె సహకరించింది. నెహెమ్యాను భయపెట్టాలని చూసిన వారిలో ఈమె ప్రధానమైంది. అబద్ధపు ప్రవచనాల ద్వారా లేదా బెదిరింపుల ద్వారా సేవకుడి మనోధైర్యాన్ని దెబ్బతీయాలని చూసింది. ప్రాకార నిర్మాణాన్ని ఆపడమే ఆమె పరమ ఉద్దేశం. దేవుడు చెప్పకున్నా దేవుని పేరుతో వారి మనసుకు వచ్చింది చెప్పి కాలం గడుపుకుంటున్న అబద్ధ ప్రవక్తలు ఎందరో ఉన్నారు. వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ నెహెమ్యా ఎలా స్పందించాడు చూద్దాం. నెహెమ్యా ఆమెతో వాదించలేదు లేదా భయపడలేదు. ఆయన నేరుగా దేవునికే మొరపెట్టాడు. నెహెమ్యా గ్రంథం ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఈ మాటలు రాయబడి ఉండడం మనం చూస్తున్నాం. నా దేవ, టోబియాను, సన్బలటును, ప్రవక్తయగు నోవద్యాను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము అని ప్రార్థించాడు. శత్రువుల తీర్పును ఆయన దేవుని హస్తాలకే అప్పగించాడు. అవును, నీ ప్రతి విధమైన సమస్యకు పరిష్కారం ప్రార్థనే. శత్రువు బయట నుండి దాడి చేయడం కంటే లోపల ఉన్న నోవద్యాల ద్వారా మనోధైర్యాన్ని దెబ్బతీయడం చాలా ప్రమాదకరం. నెహెమ్యా ఆమెకు ఎదురుదాడి చేయకుండా తన భారాన్ని దేవుని మీద పారవేసి పనిని కొనసాగించాడు. సంఘం వెలుపలనున్న వారి కంటే సంఘంలో మనతోనున్న వారే ఎక్కువ ప్రమాదకరం. అట్లాంటి వారు ఒక్కరున్నా చాలు. వారి విషయంలో మనం చాలా జాగ్రత్త వహించాలి. ఇంతకీ మనకు నేర్పే పాఠాలు ఏంటి? అందరూ మనవారు కారు. మన మధ్యలోనే ఉంటూ ఆత్మీయ వేషధారణతో దేవుని పనిని ఆటంకపరిచే నోవద్యాలు ఉండొచ్చు.
శత్రువు ఎప్పుడు మనల్ని భయపెట్టి పని ఆపాలని చూస్తాడు. కానీ మన నిరీక్షణ ప్రభు మీద ఉండాలి. వ్యతిరేకత వచ్చినప్పుడు మనుషులతో పోరాడటం కంటే నెహెమ్యా వలె దేవుని పాదాల చెంత ఆ సమస్యను పెట్టడం మన సమస్యకు పరిష్కారం అవుతుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, నోవద్యా వంటి జీవితం మనలో ఉందేమో. మనలోనికి మనం చూసుకొని సరిచూసుకొని సరిచేసుకోగలిగితే మన జీవితాలు ధన్యమే. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. అట్టి కృపా ధన్యత ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.